దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో లోకంలో ఉన్న పరిశుద్ధులందరికీ, దైవజనులకు, సంఘాలకు ప్రభు నామను బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవుడు నన్ను రక్షించిన రీతిగా సాక్ష్యముగా చెప్పాలని ఎన్నో రోజుల మంచి ప్రార్థన చేస్తూ ఉన్నాను. అదే రీతిగా దేవుడు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మరి మీ అందరికీ కూడా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవుని సన్నిధిలో సాక్ష్యం లేకపోతే మనిషి జీవించలేడు కనుక మరి దేవుని స్తోత్రములు. మాది ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం గంధసిరి గ్రామంలో పిల్లారు జన్మించాను. దేవుని స్తోత్రములు. మా వృత్తి మరి దేవుని యొక్క సన్నిధిలో చేపలు పట్టే వృత్తి, జాలర్లు. యేసు ప్రభు వారు కూడా ఆ యొక్క మత్తయి సువార్తలో నాలుగో అధ్యాయంలో రాయబడినట్లుగా ఆయన పిలిచినాడు కనుక, ఆయన పట్టుకున్నాడు కనుక ప్రభు సన్నిధిలో పిల్లలు నేను ఉండాలి. అదే రీతిగా దేవుని సన్నిధిలో మరి నాకు దేవుడంటే తెలియదు కానీ ఎస్ యోహాను గారు అయ్యగారి దగ్గరికి మన మా బావమర్దైన సత్యానందం గారు వెళుతూ తరచుగా మరి వెళుతూ ఉన్నప్పుడు నేను ఎన్నో రకాలుగా మాట్లాడేవాడిని. మన దేవుళ్ళని ఉన్నారు, మరి అదేంది ఆ దేవుడు మన దేవుడు కాదు అన్నప్పుడు ఆయన నా గురించి బాగా ప్రార్థన చేశాడు, మందిరాన్ని నడిపించాడు. అదే రీతిగా మా యొక్క పెద్ద కుమార్తె మరి బలహీనతగా ఉన్నది. ఏమిటి బలహీనత అంటే బాగా సరిపోయి నోటెమ్మటి సొల్లు పడుతూ ఉన్నప్పుడు మరి దేవుని స్తోత్రం ప్రార్థన చేస్తే బాగైద్దని అన్నప్పుడు తీసుకొని వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు అది మొదట నా యొక్క సాక్ష్యం. దేవుని స్తోత్రం కలుగును గాక. స్వస్థత కలిగింది. అబ్బా, ఇంత గొప్ప దేవుడా, మరి మా వాళ్ళందరూ జగ్గయ్యపేట దేశపోండి సరిపికు మంత్రాన్ని పెడతారని అన్నప్పుడు మరి దేవుని స్తోత్రం కలుగును గాక. నూనెతో ప్రార్థన చేసినప్పుడు స్వస్థత కలిగిందండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాకు విశ్వాసం కొంత పెరిగినది. నేను ప్రార్థన పోవటం, మరి వాక్యం వినటం, ఆ కరువు దినాలు, ఆ దినాలు పిడారా నిజంగా చూస్తే డెబ్బై తొమ్మిది ఎనభై సంవత్సరం కనుక వెళుతూ ఉన్నాను. ప్రార్థనలోకి వెళుతుంటే కార్యాలు ప్రభు జరిగిస్తూ ఉన్నాడు. మరి మాకు నాకు మంచి తోడుగా మా బావమరిదైన సత్యానందం గారితో కలిసి మేము ఎటు వెళ్ళినా మరి చక్కగా ప్రార్థనకు వెళుతూ ప్రభుకు సాక్ష్యంగా ఉండి ఉంటున్నాం. అనుకున్న రీతిగా మాకు మరి కోదాడ వెళ్ళాలని ఒక ప్రయాణం ఏమిటని అంటే సత్యానంద గారు, అయ్యా నేను వైద్యం పెట్టాలి అని నేను అన్నప్పుడు నేను కూడా వెళ్ళాను పిల్లారా. లోతు కనుక ఎలాగైతే అబ్రహం గారు ఏమిటి వెళ్ళాడో అలాగనే పిల్లరా అబ్రహం గారిని నేను కాదు, లోతును కాదు, కానీ నేను అలా వెళ్ళాను. దేవుని మహాకృపను బట్టి నాకు అభిషేక్ గోడంలో పని మరి దొరకటం అయింది. నేను అక్కడికి వెళ్ళటం జరిగింది. అలాగనే పిల్లల దేవుని సన్నిధిలో ఆ గో కోదాడ ప్రాంతంలో మరి మంచి పరిచర్య చేశాం అందరం కలిసి. మరి అప్పుడు కొంత సుందరరావు గారి చర్చికి వెళ్తూ ఉన్నాను. కొంతకాలం వెళ్ళిన తర్వాత మళ్ళీ సత్యానంద గారు మేము ఏరియా డివైడ్ అయిపోయి మంచి పరిచర్య చేశాము. ఆ యొక్క చుట్టుపట్టు ప్రాంతాలన్నీ కూడా తిరుగుతూ మరి మేళ్ళ చెరువు, గణపారం, కందిబండ, గుడిబండ, కొత్త గుడిబండ ఇవన్నీ కూడా తిరుగుతూ పరిచర్య చేసేవాళ్ళం. దేవుడు అనుకున్న రీతికి పిల్లరా దేవుడు రోజు నాతో మాట్లాడుతూ ఉన్నాడు. అది ఎప్పుడు అని అంటే పిల్లరా దేవుని స్తోత్రం కలుగునుగాక పంతొమ్మిది వందల తొంభైలో దేవుడు మాట్లాడాడు. మాట్లాడినప్పుడు మరి నువ్వు పరిచర్యకి వెళ్ళాలి అని చెప్పి దేవుడు మాట్లాడుతుంటే ఈ కష్టాలు ఎవరు పడతారు, ఈ బాధలు ఎవరు పడతారు, నేను చేయలేనని చెప్పి అనుకుంటూ ఉన్నప్పుడు పిల్లలు దేవుని దేవుడు ఆత్మ అని బలపరిచింది బాగా. అదే రీతిగా నా భార్యకు కూడా దేవుడు దర్శించాడు. అయితే నేను దేవుని మాట వినలేదు కనుక తొంభయో సంవత్సరం తొంభై ఒకటి ఆ సంవత్సరం మధ్యలో మనకు ఒక బలహీనత వచ్చింది. బాగా ఇమ్ము చేసి దగ్గుతూ మరి బాగా బలహీనుడైపోయాను. అయితే హాస్పిటల్కి వెళ్ళాలని హాస్పిటల్కి వెళితే కోదాట్లో గురయ్య గారు, గురయ్య డాక్టర్ గారు ఉన్నారు. అక్కడికి వెళితే నువ్వు మందులు వాడాలి, నువ్వు మరి మూడు నెలలు మందులు వాడాలంటే ఆ మందులు వాడాలని అన్నప్పుడు అక్కడ చూయించుకున్నాను. తర్వాత నేను ఇంటికి వచ్చి ఉపవాస ప్రార్థన చేసామండి. దాని సాక్ష్యంగా కొన్ని ఉన్నాయి. నేను ఖమ్మం వచ్చి హాస్పిటల్కి చూయించుకుందామని వచ్చేటప్పుడు బాగా వర్షం, అయితే అక్కడ చూయించుకోలేదు, బాగా బలహీనుడైపోయాను. సత్యానంద గారు నాతో ఉన్నాడు. ఆ నుంచి వైరా వెళ్ళాము యోహనయ్య గారి కాడికి. ఆ నుంచి ఇంటికి వెళ్ళి నేను ఉపవాస ప్రార్థన చేశాను. దేవుని స్తోత్రం కలుగును గాక. ఐదో రోజున దేవుని యొక్క గొప్ప ఎలుగు నన్ను తాకింది, నన్ను ముట్టాడు, దేవుడు బాగు చేశాడు. ఆ తొంభైవ సంవత్సరంలోనే పిల్లల ఈ సేవ పరిచర్యలు చాలా కష్టాలు ఉంటాయని చెప్పి నేను సేవకు రాకుండా ఇష్టపడకుండా నేను మళ్ళీ తొంభై ఒకటి తొంభై రెండు సంవత్సరం దాంట్లో పనిచేశాను. వ్యవసాయ గోడంలో పనిచేసిన తర్వాత దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నువ్వు సేవకు పోవాలని. అయితే దేవుని స్తోత్రములు కలుగును గాక. నా భార్యను దేవుడు దర్శించాడు. రెండు కళ్ళు ఒకరోజు కాని రాకుండా పోయిన పిల్లారా దేవుడు మహాకృపను బట్టి మేము ఆ రోజు ప్రార్థన చేసాం. తొమ్మిది గంటల మరి ఉదయం పోతే సాయంత్రం ఐదు గంటలకు మళ్ళీ కళ్ళు తెరవబడ్డాయి. ఇలా దేవుడి కార్యాలు జరిగిస్తూ ఉన్నప్పుడు ఇక లాభం లేదు. కొన్ని కొన్ని కష్టాలు. మా ప్రభుదాస్ గారిని మరి దేవుని స్తోత్రం హాస్టల్లోకి వెళ్తే అక్కడ పిడుసులు వచ్చి పడిపోయాడు. మాకు గేదె ఉంటే ఆ గేదె చనిపోయింది. ఆ వ్యవసాయం మరి ఆ తొగర్రాయి కాలువలో పడి చనిపోయింది. నీ పాలిచ్చి గేదె ఇవన్నీ ఇంట్లో బాగా ఇరుకులైపోయిన దేవుడు ఒక్కెళ్ళి దర్శిస్తున్నాడు. ఏనట్లేదు కాబట్టి దేవుడు ఈ కార్యం జరిగించాడని తలంచాను. పిల్లారా ప్రార్థన చేశాను. నాకు ముదిగొండ ప్రాంతం దేవుడి పరిచర్య చూపెట్టాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన ప్రేమ చాలా గొప్పది, హల్లెలూయా. ఒక పాట పాడి వినిపిస్తాను. నీ ప్రేమే నన్ను ఆదరించెను, నీ ప్రేమే నన్ను ఆదరించెను, సమయోచితమైన నీ కృపయే నన్ను దాచి కాపాడును ఏసయ్యా, దాచి కాపాడును. నీ ప్రేమే నన్ను ఆదరించెను. చీకటి కెరటాలలో కృంగిన వేళలో ఉదయించెను నీ కృప నాయదలో. చెదిరిన మనసే నూతన మాయను, ఉదయించెను నీ కృప నాయదలో. చెదిరిన మనసే నూతన మాయను. మనుగడయే మరే మలుపు తిరిగెను, మనుగడయే మరే మలుపు తిరిగెను, నీ కృపయే నన్ను ఆదరించెను, నీ కృపయే నన్ను ఆదరించెను. బలసూచకమైన మందసమే నీకై, సజీవ యాగమై క్లుప్తమై సేవకై. బలసూచకమైన మందసమే నాకై, సజీవ యాగమై యుక్తమై సేవకై. ఆత్మాభిషేకముతో నన్ను నింపితివి, ఆత్మాభిషేకముతో నన్ను నింపితివి. సంఘక్షేమమే నా ప్రాణము ఆయన్, సంఘక్షేమమే నా ప్రాణము ఆయన్. నీ ప్రేమే నన్ను ఆదరించెను, నీ ప్రేమే నన్ను ఆదరించెను. సమయోచితమైన నీ కృపయే నన్ను కాచి కాపాడును యేసయ్యా, కాచి కాపాడును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని ప్రేమ బలవంతం చేసింది. దేవుని సన్నిధిలో నేను సేవకై బయలుదేరాలని మూడు రోజులు ఉపవాసం ఉన్నాను. సత్యానందం గారు ఉన్నారు. సంఘంతో మూడు రోజులు ఉపవాసం ఉండి ఆడ కూటం పెట్టి నన్ను పంపించడం జరిగింది. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, దేవుడు తొంభై రెండు జూన్ ఆరో తారీఖు నేను పరిచర్యకు రావటం జరిగింది. దేవుని కార్యాలు ఎన్నో ప్రభు నా పక్షాన జరిగింది. పిల్లరా, దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ దేవుడు నన్ను నడిపిస్తూ ఉన్నాడు. ఈ ప్రాంతమునికి వచ్చిన తర్వాత గొప్ప పరిచర్య చేయటానికి నన్ను నిలబెట్టాడు. ఈ ముదిగొండ ప్రాంతంలో అప్పుడు ఏం పరిచర్య లేదు పిల్లరా. కరువు రోజులు, రూపాయికి విలువ ఉంది. ఆ చాలా కరువు రోజులు. నా అనేవారు ఇక్కడ ఎవరు లేరు, నన్ను తీసుకొచ్చి పెట్టిన వారు కూడా ఎవరు లేరు. కానీ ఒక ఆయన ఉన్నాడు, ఆయనే జీవము కలిగిన దేవుడు. దేవుని స్తోత్రము కలుగును గాక. నా కుడి చేయి పట్టుకొని నన్ను నడిపించిన దేవుడు పిల్లారా. దేవుని సన్నిధిలో నాకు ముగ్గురు పిల్లలు దేవుడు ఇచ్చాడు. ఎందుకంటే దేవుడు ఆ పిల్లల్ని, నా భార్యను మరి ఇక్కడ మరి ప్రార్థన చేస్తూ ఆ యొక్క వెంకటాపురం గ్రామంలో ఒక ఇల్లు కిరాయి తీసుకున్నాను. అప్పుడు ముప్పై రూపాయలు కిరాయి. ఆ ముప్పై రూపాయలు కిరాయి కట్టలేక ఎన్ని బాధలు పడ్డాను. అలాంటి కరువు దినాలు అట్లాగా ప్రార్థన చేసుకుంటూ ప్రభు సన్నిధిలో వస్తూ ఉండగా చాలా అద్భుతాలు, దయ దయ్యాలు వెళ్ళిపోవటం, రోగులు స్వస్థపడటం, అనేకమైన కార్యాలు చేస్తూ ఉన్నప్పుడు నా వెనుక ఎన్నో అపనిందలు కలిగినాయి. ప్రార్థన చేసినాను. చక్కని దేవుడు ఒక ఐదు కుంటల స్థలం కొన్నాం. అటు చేసి ఇటు చేసి ఐదు కుంటల స్థలం కొంటే ఆ స్థలంలో నా నా సొంత ప్రయత్నాలు అవన్నీ కూడా బావి దోయినాను, బావి పడ్డది, నీళ్లు పడ్డాయి. ఆ ఇల్లు కట్టుకున్నాను, రెండు గదులు పెట్టి. అయితే పిల్లారా, దేవుడు అక్కడ ఉండటానికి మాత్రం ఇష్టపడాల. చాలా కష్టాలు వచ్చినాయి ఆ చుట్టూ కూడా. ఈ కష్టాలు ఎందుకు వచ్చిందని నేను ఇప్పుడు అనుకుంటే నా మేలు కొరకే. ఏదైనా కష్టాలు వచ్చినా, శ్రమలు వచ్చినా, ఇబ్బందులు పెట్టినా, ఇరుకులు పెట్టినా, ఎవరైనా ఏదైనా అన్నా కూడా మన మేలు కొరకని తలంచింది అది మేలుగా తిరుగుతూ ఉంది. దావీదు మహారాజు ఒకటి అంటాడు, అయ్యా వాడిని తిట్టని, అయ్యా ఆ సిమ్మి అయిన తిట్టని, దాని ద్వారా మనకు మేలు, తిట్టని దేవుడు చెప్పాడేమని చెప్పి అంటాడు. నిజముగా ప్రియులారా, నాకు ఎన్నో కష్టాలు వచ్చినన్ని కూడా నేను ఆశీర్వాదకరంగా మళ్ళీ మారిన పిల్లరా ప్రార్థన చేసినాను. దేవుడు మంచి స్థలాన్ని ఇచ్చాడు. మళ్ళీ దాన్ని అమ్మేసి డెబ్బై వేలకు అమ్మేసి నేను ఏరే స్థలమును కొనటానికి దేవుడు కృప అనుగ్రహించాడు. దేవుని స్తోత్రములు. ఏడు కుంటల స్థలం కొని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అనేకమైన కార్యాలు జరిగించాడు. ఒకవైపున పాములు, ఒకవైపున తేళ్లు. ప్రార్థనకు వచ్చేటానికి గోడల నిండా తేళ్లే ఉండేది. ఆ తాజుపాములు ఇంటి చుట్టూ ఎన్నెన్నో అయినా కూడా నా బిడ్డల్ని కాపాడాడు, నన్ను కూడా కాపాడి పిల్లల సజీవ లెక్కలు ఉంచాడు. ప్రార్థన చేస్తున్నాను. పిల్లల ఒకరోజు భయంకరమైన శోధన వచ్చింది. ఆ శోధన ఏమిటంటే, నేను సువర్ణాపురం ప్రార్థనకి వెళ్ళాను. సువర్ణాపురం ప్రార్థనకు వెళ్ళి వచ్చాను. అది దేవుని స్తోత్రం. రెండు వే మూడు మరి రెండు వేల హల్లెలూయా మూడు రెండు వేల మూడు పిల్లరా ఇంటికి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై రెండు వేల మూడు ఇరవై మూడు తారీఖు వచ్చాను. అన్నం తిన్నాను, పడుకున్నాను. ఎప్పటాలుగానే పిల్లరా దేవుని స్తోత్రం, ఇంట్లోకి దొంగలు వచ్చేసారు. ఇల్లేమో నా ఇంట్లో డబ్బే లేదు. అప్పుడు సంపాదించిన డబ్బులు ఏంటంటే నా కానుకలు ఇచ్చేది రెండు రూపాయలు, రూపాయ, అర్ధ రూపాయ, పావలాలు.
వీటిల్లో కూడా పొదుపు చేసుకొని ఉండేవాళ్ళం. శ్రమలు ఎన్ని వస్తాయి అంటే, ఎందుకు వస్తాయి దేవ అంటే శ్రమలు ఎదగటానికి వస్తాయి పిల్లరా. నిజంగా చూస్తే నా బట్టలన్నీ, పిల్లల బట్టలన్నీ అన్నీ ఎత్తుకొని, బీరో ఎత్తుకొని, అప్పుడు నీళ్లు లేవు, ఆ ఒంటి మీద బట్టలను పండుకున్న పక్క బట్టలు మాత్రమే ఉంచారు. ఆ బీరో ఇది ఎత్తుకొని పోయారు. మా పిల్లలు చదువుకొని సర్టిఫికెట్లు అన్నీ దేశపోయి రెండు పర్లంగులు దూరం దేశపోయి ఆ బీరోని పగలగొట్టి పిల్లలు ఆగమాగం చేశారు. ఆ కనుక అప్పుడు పొదుపు చేస్తున్న రెండు గురుగులు ఉన్నాయి పిల్లలు. ఏంటి అంటే రెండు రూపాయల పిల్లలు. ఆ రెండు గురుగులు పగలు కొట్టుకుని తీసుకున్నారు. నేను ఎవరిని కూడా ఏమనలేదు, ప్రభా నీకు స్తోత్రం నాయనా అని. బిడ్డలు కొంతమంది ప్రేమించి మాకు బట్టలు తీసుకొచ్చారు. పాపం జక్కయ్య జక్కయ్య గారు ఉన్నప్పుడు ఆయన జక్కయ్య గారి సువార్తమ్మ పాపం వాళ్ళు ఆ కొన్ని బట్టలు తీసుకొచ్చారు. కొంతమంది నన్ను ఆదరించారు. దేవుని స్తోత్రం కలుగునుగా. ఇలాంటి కష్టాలు చాలా చాలా శ్రమలు ఎన్ని ఎదుర్కొన్నంటే అసలు సేవకు వచ్చిన తర్వాత ఈ కష్టాలు ఎందుకు పడాలి ప్రభువా, నేను సంపాదించుకున్నాను కదా, కష్టం చేసేవాడు కదా, నేను మళ్ళీ పనికి వెళ్తానని అనుకుంటే దేవుడు ఒకరోజు ఉన్నాడు అన్నాడు. దేవుడు అన్నాడు, నేను ఉన్నాను, నేను ఉన్నవాడని అనువాడని అని చెప్పి అన్నాడు. పిల్లల ప్రత్యక్షమైనప్పుడు నాతో మాట్లాడినప్పుడు నేను ధైర్యపడ్డాను, పిల్లల బలపరచబడ్డాను. దేవుని సన్నిధిలో ఆయన యొక్క మరి నన్ను నిలబెట్టాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ వందనాలు. పిల్లలు, ఇలాంటి కష్టాలు ఎన్ని శ్రమలు పొందామో, ఎన్ని కష్టాలు, దేవుని స్తోత్రం కలుగును గాక. ఎన్నెన్నో కార్యాలు, ఒకెళ్ళి అద్భుతాలు జరుగుతున్నాయి, ఒకెళ్ళి పిల్లల కష్టాలు, దేవుని స్తోత్రములు ఎన్నెన్నో జరుగుతున్నప్పటికీ కూడా ప్రభు కార్యం జరిగించాడు. ఆ రోజు పిల్లలు నిజంగా చూస్తే ఎనిమిది సనగొయ్యలు తీసుకొని వచ్చారు. సన్న సనగొయ్యలు ఎక్కడ దొరికే పాపం ఆ నన్ను బాధటానికి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎలీషా గారి చుట్టూ అగ్ని కంచి ఉంచినట్లుగా, అగ్ని గుర్రాలు ఉంచినట్లుగా నా చుట్టూ నా పిల్లల చుట్టూ అలాగనే ఉన్నాయి పిల్లరా. ఉదయకాలం నా బిడ్డ లేచినప్పుడు తలుపులు పగలగొట్టి ఉన్నాయి. ఇట్లా ఇటు చూసేటప్పుడు కల్లా భయంకరం అన్నమాట. భయపడ్డాం, కానీ దేవుడు మమ్మల్ని బలపరిచినాడు. నేను చాలా బలపరచబడ్డాను. ఈ చుట్టుపట్టు పరిచర్యలు ఎన్నో కార్యాలు వెడవెల్లి పిల్లరా దేవుని సన్నిధిలో ఇంకా చూస్తే గోకినపల్లి, వెంకటాపురం, ఆ చూస్తే అనాసారం ఎన్నో కార్యాలు, ఆ ఇంకా చూస్తే పాతర్లపాడు, ఆ కొండప్పగూడెం, అనేకమైన ప్రాంతాలలో చాలా చాలా అద్భుతాలు ప్రభు జరిగించాడు. బాణాపురం, గంధసిరి, ఏ రీతిగా గోకినపల్లి ఇవన్నీ కూడా చూస్తే గొప్ప పరిచర్యలో ప్రభు వాడుకుంటూ ఉన్నాడు. చాలా సంతోషపడ్డాను. దేవుడు నాకు తోడై ఉన్నాడు, నన్ను విడిచిపెట్టేవాడు కాడు. ఆ ఏదో ఏదో ఎన్నెన్నో రకాలుగా అనుకునే వాళ్ళు ప్రజలు, కానీ దేవుడు నా పక్షమున ఉన్నవాడు చాలా గొప్పవాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన మేలులు మర్చిపోలేము. ఒక పాట ఉంది, ఆయన చేసిన మేలులకు మేమేమీ చెల్లించలేమని రాయబడిన ఒక పాట ఉంది. దేవుని స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. అందుకే స్తోత్రం కలుగును గాక. ఎలా మరువగలనయ్యా నీ ప్రేమను, ఎలా విడవగలనయ్యా నీ సేవను, ఎలా మరువగలనయ్యా నీ ప్రేమను, ఎలా విడవగలనయ్యా నీ సేవను. యేసయ్యా, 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 ఎలా మరువగలనయ్యా నీ ప్రేమను, ఎలా విడవగలనయ్యా నీ సేవను, ఎలా మరువగలనయ్యా నీ ప్రేమను, ఎలా విడవగలనయ్యా నీ సేవను. ఆత్మీయులే నన్ను ఆదరించలేదు, ప్రేమించువారే ప్రేమించలేదు. ఆత్మీయులే నన్ను ఆదరించలేదు, ప్రేమించువారే ప్రేమించలేదు. ఆదరించావు, ఆత్మలు తీర్చావు, ఆదరించావు, ప్రేమించావు, అన్ని వేళలా నాకు తోడు నీవయ్యావు, అన్ని వేళలా నాకు తోడు నీవయ్యావు. ఎలా మరువగలనయ్యా నీ ప్రేమను, ఎలా విడవగలనయ్యా నీ సేవను, ఎలా మరువగలనయ్యా నీ ప్రేమను, ఎలా విడవగలనయ్యా నీ సేవను. బంధువులే నన్ను ద్వేషించినారు, సొంత తల్లిదండ్రులే వెలివేసినారు. బంధువులే నన్ను ద్వేషించినారు, సొంత తల్లిదండ్రులే వెలివేసినారు. సేరదీశావు, సేదదీచావు, సేరదీశావు, సేదదీచావు, అన్ని వేళలా నాకు తోడు నీవయ్యావు, అన్ని వేళలా నాకు తోడు నీవయ్యావు. ఎలా మరవగలనయ్యా నీ ప్రేమను, ఎలా విడవగలనయ్యా నీ సేవను, ఎలా మరువగలనయ్యా నీ ప్రేమను, ఎలా విడవగలనయ్యా నీ సేవను. యేసయ్యా, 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 ఎలా మరువగలనయ్యా నీ ప్రేమను, ఎలా విడవగలనయ్యా నీ సేవను.
అనాథగా నేను తిరుగుచున్నప్పుడు, ఆకలితో నేను అలమటించినప్పుడు, అనాథగా నేను తిరుగుచున్నప్పుడు, ఆకలితో నేను అలమటించినప్పుడు ఆదరించావు, ఆకలి తీర్చావు, ఆదరించావు, ఆకలి తీర్చావు. అన్ని వేళలా నాకు తోడు నీవయ్యావు, అన్ని వేళలా నాకు తోడు నీవయ్యావు. ఎలా మరువగలనయ్యా నీ ప్రేమను, ఎలా విడవగలనయ్యా నీ సేవను, ఎలా మరువగలనయ్యా నీ ప్రేమను, ఎలా విడవగలనయ్యా నీ సేవను. హల్లెలూయా, దేవునికి స్తోత్రము. అన్ని వేళలా బంధువులు వెలివేసినారు, బంధువులు వెలివేశారు. లోకములో పిల్లరా తల్లిదండ్రులు ద్వేషించేవారున్నారు, కానీ నా దేవుడు నన్ను పట్టుకున్నాడు. పిల్లరా, ఎంతోమంది ఒక్కొక్కసారి ప్రభు నమ్ముకున్నామని చెప్పి కులం కూడా ఎలివేసిన దినాలు ఉన్నాయి. ఆయనను కూడా మా దేవుడు మర్చిపెట్టలేదండి. ఏమండి, దేవుని స్తోత్రం కలుగును గాక. రక్షణ పొందిన ఎనభై మూడు సంవత్సరం భయంకరమైన, ఎనభై నాలుగో సంవత్సరం భయంకరమైన టైఫాయిడ్ జ్వరం వచ్చి చనిపోయే పరిస్థితికి వచ్చింది. నా దేవుడు విడిచిపెట్టలేదు, నన్ను రక్షించాడు, నన్ను కాపాడాడు, నన్ను ప్రేమించాడు. ఆయన హస్తం కింద భద్రపరుచుకొని ఎంత పని ముందున్నదని నాకు తెలియదు పిల్లారా. ఏదో బతుకుదామని చెప్పి అనుకొని వెళ్ళాను, కానీ దేవుడు నా చేయిని విడిచిపెట్టలేదండి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ రోజు చూస్తే నా దేవుడు నా పక్షాన చేసిన కార్యాలు ఎన్నెన్నో ఉంటాయి పిల్లారా, ఎన్నెన్నో ఉంటాయి, ఎన్నెన్నో కార్యాలు జరుగుతాయి. నమ్ముకున్న బిడ్డలు ఎంతోమంది పిల్లరా ఉద్యోగాలు చేస్తున్నారు, ఎంతోమంది పిల్లరా అనేకమైన కార్యాలు పిల్లరా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మేలులు చేసి దేవుడు కనుక ఈ మేలు చేసి దేవుడు నన్ను పట్టుకున్నాడు. అనేకులు పిల్లలు విడిపించారు. గొప్ప తాగుబోతులు పిల్లలు మారారు. ఏమండి, లోకంలో తిరిగేవారు ఎంతోమంది ఆ వారి ఇష్టానుసారమైన జీవితంలో జీవించే వారిని దేవుడు మరిచి ఈరోజు వాళ్ళ పిల్లలు బాగుపడ్డారు పిల్లరా. ఇది మంచిది కాదంటారా? ఒకసారి చూడండి. నేను మారాను. నేను ఒకప్పుడు భయంకరమైన విషయాలలో పిల్లరా తలదాచుకొని మరి ఉన్నాను, కానీ అప్పుడు నాకు నెమ్మది లేదు. కానీ ఇవాళ మనం జ్ఞాపం చేసుకుంటే నా దేవుడు నెమ్మది కలిగించాడు. ఇదే స్థలంలో పిల్లరా ప్రార్థన చేసినారు. ఎన్నో కార్యాలు ప్రభు జరిగించడమే కాదు, చిన్న పిల్లలు ఇల్లు వేసుకొని ఆ ఇంటికి వసాలాలకి దింపుకొని ఆ రేకుల కింద ప్రార్థన చేశాను. పిల్లరా అనేకమైన కార్యాలు ప్రభు జరిగించాడు. ప్రార్థన చేశాను, ప్రభువా మందిరం కట్టాలి స్థలంలో అని కొన్ని దినములు ప్రార్థన చేస్తే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఒకరోజు హల్లెలూయా, నేనున్నాను నువ్వు కట్టు అని చెప్తే పిల్లరా, ఇదే స్థలంలో దేవుని స్తోత్రం ప్రార్థన చేసి ఆ భయంకరమైన తీగలు, కరెంటు తీగలు, బాయిల తీగలు, ఎన్నో ఆటంకాలు వచ్చినప్పటికీ వాటన్నిటిని ప్రభు తొలగించాడు పిల్లరా. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇరవై ఎనిమిది అడుగులు పెట్టి ఆ దాదాపుగా అరవై పొడుగు పెట్టి ఆ దేవుని స్తోత్రం కలుగును గాక మందిరం కట్టడానికి కృప అనుగ్రహించాడు. ఎంత మేలు అండి, ఎన్ని కార్యాలు ప్రభు జరిగించలేదంటారు. నిజంగా చూస్తే నా సొంత శక్తి అంటారు, ఇది నా సొంత బలం అంటారా? చూడండి, ఆ అద్భుతమైన మందిరం కట్టడానికి దేవుడు కృప అనుగ్రహించాడు పిల్లరా. రెండు వేల ఎనిమిదిలో పిల్లరా పునాది వేసినాము, ప్రార్థన చేసినాను. ఆ కాలేదు మందిరం, డబ్బులు లేవు చేతిలో, ఏం చేయాలి ప్రభు అని ప్రార్థన చేస్తే అనేక విషయాలు ప్రభు తన ద్వారా తెరిచి దేవుని స్తోత్రములు రెండు వేల పన్నెండో సంవత్సరంలో స్థాపించడానికి దేవుడు కృప అనుగ్రహించాడు. నేటికి మేము జ్ఞాపకం చేసుకుంటే పిల్లరా దేవుని స్తోత్రములు ఇన్ని మందిరాలు కడుతున్నాం. కార్యం ఏమిటంటే ప్రజల కోసం కాదా? ఇంతటితో నేను ఆగలేదండి. మళ్ళీ స్వర్ణాపురం ప్రార్థన చేసినాను. దేవుడు అక్కడ చక్కటి మందిరాన్ని కట్టడానికి దేవుడు కృప అనుగ్రహించాడు. దేవుని స్తోత్రం నలభై ఎనిమిది పొడుగు పిల్లరా దేవుని స్తోత్రములకు ఇరవై బాగా ఎడల్పు పెట్టి మందిరం కట్టడానికి దేవుడు కృప అనుగ్రహించాడు. ప్రతి దినము కూడా ప్రభు సన్నిధిలో సాగిపోవటానికి కృప అనుగ్రహించాడు. నాకు నేనే రక్షణ పొందినట్లయితే నేనే ఒక్కనే ఉండకూడదు ప్రభువా, నశించిపోతున్నారు. ఆ ఎస్తేరు తన ప్రజల కోసం ఏడ్చి ఉపవాసాలను ప్రార్థన చేసింది. నా ప్రజలు, నా బంధువులు, రక్త సంబంధులు అందరూ పిల్లరా నశించిపోతున్నారు ప్రభువా, ఎప్పుడు రక్షిస్తావని చెప్పి నేను ఇక్కడుండి ఉపవాసాలుండి ప్రార్థన చేశాను పిల్లరా. తొంభై మూడో సంవత్సరం ఇరవై ఒక్క రోజు పిల్లల కన్నీరు గార్చి ప్రభు దగ్గర ప్రార్థన చేసిన దినాలు ఉన్నాయి. కనుక దేవుడు ఆ ప్రార్థనలు ఆలకించాడు. ఎన్నో దినములు ఉపవాస ప్రార్థనలు నేను, నా కుటుంబ పిల్లలు అందరూ కలిసి ప్రార్థన చేసినాం. ప్రభు కార్యాలు జరిగించాడు. ఆ మా ప్రభుదాస్ గారిని దేవుడు మంచిగా మరి చదువుకున్నాడు, డిగ్రీ వరకు చదివి తిరిగి మధ్యప్రదేశ్ వెళ్ళి పిల్లల మూడు సంవత్సరాలు ట్రైనింగ్ చేశాడు. ఇదంతా నా సొంత పని కాదు, నేను బతకాలంటే నా పనిలో నేను ఉండేవాడిని. కానీ దేవుని పని జరిగించడానికి దేవుడు ఈనాడు గొప్ప పరిచర్య చేయటానికి పిల్లరా మాకిచ్చిన ఆత్మీయ జీవితంలో మేము ముందుకు సాగిపోతున్నాం. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రార్థన చేసినప్పుడు బాణాపురం గంధసిరి పిల్లరా ప్రజలను కదిలించినాడు దేవుడు. దేవుని స్తోత్రము కలుగును గాక. అక్కడ చిన్న బిడ్డ పేద మరి చిన్నల్లుడు అక్కడ మంచి పరిచర్య చేస్తూ ఉన్నారు. ఆ బాణాపురం పరిచర్య చేస్తున్నాడు. నా రక్త సంబంధులు, నా చెల్లెళ్ళు, నా యొక్క మరి అందరికి కూడా మా బావమరుదులు, బావలు అందరు కూడా ప్రభువులకు వచ్చి ప్రార్థన చేస్తున్నారు. ఇది నా గొప్పతనం. ఏమండి గమనించండి, అందరూ పరిచర్యలు సాగిపోవటానికి ఆయన కృప మాకు తోడుగా ఉంచినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను పిల్లారా. దేవుని సన్నిధిలో నాకు ఇచ్చిన పిల్లల్ని బట్టి నేను దినదినం ప్రార్థన చేస్తున్నాను. కనుక నాకు ఇచ్చిన ముగ్గురు మనవరాళ్ళు పిల్లారా, నా కుమారుడికి ఇచ్చిన బిడ్డలు, వారి కొరకు నేను కాల ప్రార్థన చేస్తున్నాను. వారు ఇంకా సేవలు ఎదగాలని నా ఆశ పిల్లల ఆశ.
మరి ఎప్పుడు తీర్చేవాడు. అందుకే మేము మా కుటుంబాన్ని ఎందుకు ప్రార్థన చేస్తున్నాడు దావీదు అంటే, అయ్యా అయ్యా నీ నేను ఎంతటి వాడను, నా కుటుంబం ఎంతటిదయ్యా అని చెప్పి పిల్లల ప్రార్థన చేస్తూ నిత్యము నీ సన్నిధిలో జ్ఞాపకం ఉండాలని చెప్పి దావీదు చేసిన ప్రార్థన నా పిల్లలకు కావాలని నేను చేస్తూ పిల్లరా ప్రార్థన చేస్తుంటే దేవుడు ఆ కార్యాలన్నింటినీ కూడా సఫలం చేస్తూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నాకు ఇచ్చిన పిల్లలు పెద్ద కుమార్తెకి ఇద్దరు బిడ్డలు ఇచ్చాడు, వారి పరిచర్యలో ఉంటున్నారు. పిల్లరా ఒక అమ్మాయిని మనుగూరిచ్చారు, బిందు అని మంచి పరిచర్య చేస్తున్నారు వారు. పిల్లరా చిన్న పెద్ద కుమార్తె బాణాపురంలో ఉంటుంది, వారు మంచిగా పరిచర్య చేస్తున్నారు. పిల్లరా పరిచర్య అంటే సేవకు వెళ్ళలేదు కానీ వాళ్ళ హాస్పిటల్లో మరి మంచిగా మరి ఆ యొక్క మరి ఆ పరీక్షలు అవన్నీ కూడా చేయటానికి మరి ఆ మీటింగ్ చేయటానికి అపోలో హాస్పిటల్లో దేవుడు గొప్ప కార్యం జరిగించాడు. కనుక నా యొక్క కుమారుడు కోడలు మరి నిర్మల వాళ్ళు ఆ చిన్నమ్మ గారు వాళ్ళు చక్కగా బాగా మరి గోకిలపల్లి పరిచర్య చేస్తున్నారు. కనుక మా పెద్ద కుమార్తె మరి అయ్యగారి పెళ్లి పరిచర్య చేస్తున్నారు, చిన్న కుమార్తె గంధసిరి బాణాపురం. ఇలా జరుగుతుందంటే పిల్లరా నిజముగా ఈనాడు దైవజనుల పిల్లలు దేవుని మాట వింటున్నారా? ఏమండి, దేవుని మాట వింటలేదండి. చాలా దుఃఖకరమైన పని. ఈనాడు చూసినట్లయితే ఆయన కృప ద్వారానే మాత్రమే నేను ముందుకు సాగిపోతున్నాను. ఎన్నో కష్టాలు, యాక్సిడెంట్లు, ఎన్నో బలవంతులు, ఎన్నో ఆటుపోట్లు, ఎట్లు ఎన్నో వచ్చేస్తున్నాయి. అన్నిటిని కూడా పిల్లరా సలాళము చేసి నా దేవుడు బాగు చేశాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకే దేవుడు యోబుకు సమకూర్చినాడు, ఏలియాకు సమకూర్చినాడు, అబ్రహాముకు సమకూర్చినాడు. అన్ని వేళలా మనకు తోడై ఉన్న దేవుడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అందరు స్తోత్రం చెప్దామా ఒక్కసారి? హల్లెలూయా. కనుక నా చిన్న ప్రార్థనతోనే ఈ మాటలు ముగిస్తున్నాను. సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, మహాదేవుడా, పరిశుద్ధుడైన తండ్రి, అయ్యా నేను చెప్పిన మాటలు బట్టి ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి నాయన. నా మాటలు విన్న వారందరూ కూడా ఎన్ని ప్రభువా నిజముగా ఈ రీతిగా మనం కూడా ముందుకు సాగిపోవాలి, మన కుటుంబాలు కూడా బాగుపడాలి, మన కుటుంబంలో నెమ్మది కావాలి, మన కుటుంబాలు దీర్ఘాయుషు నింపబడాలి అని చెప్పి ముందుకు సాగిపోవటానికి కృప దయచేయండి అయ్యా. ప్రార్థన ఆలకించండి అయ్యా. ఈ యొక్క నాయన మాటలు వింటున్న సాక్ష్యము, వాక్యం వింటున్న బిడ్డలందరూ కూడా ప్రభువా మార్పు చెంది నీ సాక్ష్యంగా ఉండటానికి కృప దయచేసి మేలు చేయమని, ఎకరు కాలంలో కూడా మమ్మల్ని వాడుకోమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఈ వీడియోని ఎన్నో వారందరూ కూడా మీ అందరూ వందనాలు. ఈ మాటలు ఏరే వాళ్ళు కూడా సబ్జెక్ట్ చేసుకోవాల్సిందిగా ప్రభు నామమును బట్టి వందనాలు, స్తోత్రం. ఈ మాటలు విన్న వారందరికీ కూడా వందనాలు. ఈ మాటలు విన్నవారు మీ అందరి వందనాలు కనుక ఏరే వారు కూడా షేర్ చేయండి. కనుక మీకు ప్రభు నామములో వందనాలు.